విశ్వహితం కోరు జాతి విభవ వీణ శృతి చేసెను. వేదమంత్ర స్వరసరములు విశ్వమంత వ్యాపించెను. విశ్వహితం కోరు జాతి విభవ వీణ శృతి చేసెను. వేదమంత్ర స్వరసరములు విశ్వమంత వ్యాపించెను. ఈ పేదల శ్రమజీవుల రాగాలను పలికించెను. ఈ నాదం మానవతా గీతాలను వినిపించెను. ఈ వాదం హైందవతను విశ్వగురువుగా చేసెను. ఈ మోదం అజరామరహిత పదములు సమకూర్చెను. ఈ మోదం అజరామరహిత పదములు సమకూర్చెను. విశ్వహితం కోరు జాతి విభవ వీణ శృతి చేసెను. వేదమంత్ర స్వరసరములు విశ్వమంత వ్యాపించెను. మారణ హోమం చేసిన మార్కిజమ్ము మంటగలిసె. మనసున ద్వేషం నింపిన మతతత్వం మట్టిగరిసె. మతిమాలిన గతి తార్కిక భౌతికవాదం తొలగెను. మన ధర్మమే మార్గమనుచు మానవాళి గుర్తించెను. మన ధర్మమే మార్గమనుచు మానవాళి గుర్తించెను. విశ్వహితం కోరు జాతి విభవ వీణ శృతి చేసెను. వేదమంత్ర స్వరసరములు విశ్వమంత వ్యాపించెను. అన్నార్తుల ఇళ్ళ ముందు వెన్నెల వృక్షాలు పెరిగి అభ్యుదయామృత ఫలములు అందించేదింకెప్పుడు? జనమానస క్షేత్రములో మానవతా సుధలు కురిసి స్వజాతీయ జనవాహిని మున్ముందుకు ఉరికినప్పుడు, స్వజాతీయ జనవాహిని మున్ముందుకు ఉరికినప్పుడు విశ్వహితం కోరు జాతి విభవ వీణ శృతి చేసెను. వేదమంత్ర స్వరసరములు విశ్వమంత వ్యాపించెను. ఆ వర్షం కురిపించే యజ్ఞమిప్పుడు జరగాలి. ఆ గంగను నడిపించే భగీరథుడు కదలాలి. ప్రతి ఒక్కరూ ఒక శిలయై ప్రగతి మందిరమ్ము కట్టి సంఘశక్తితో జాతిని దరిచేర్చగ నడపాలి. సంఘశక్తితో జాతిని దరిచేర్చగ నడపాలి. విశ్వహితం కోరు జాతి విభవ వీణ శృతి చేసెను. వేదమంత్ర స్వరసరములు విశ్వమంత వ్యాపించెను. వేదమంత్ర స్వరసరములు విశ్వమంత వ్యాపించెను.